కొండవీటివాగు ప్రవాహానికి ఆటంకం వల్ల నీరు నిలిచిపోయిన నీరుకొండ పరిసర ప్రాంతాలను మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అమరావతిపై వైసీపీ ఏడుపులు ఇకనైనా ఆపాలని, లేదంటే వారికి 11 సీట్లు కూడా ప్రజలు ఇవ్వరని ఆయన అన్నారు. నిర్మాణాలు జరిగేటప్పుడు వర్షం వస్తే గుంతల్లోకి నీళ్లు రావా, గుంతల్లోకి నీరు వస్తే ఐకానిక్ భవనాలు మునిగిపోయినట్లేనా అంటూ ఆయన మండిపడ్డారు.
అమరావతి క్యాపిటల్ సిటీ మీద వైసీపీ నాయకులు అనేకమైన దుష్ప్రచారాలు చేస్తున్నారు, అవన్నీ మానుకోవాలి. అమరావతి క్యాపిటల్ సిటీలో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే వెస్టర్న్ బైపాస్ రోడ్డు ఏదైతే కన్స్ట్రక్ట్ చేస్తున్నారో ఆ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొండవీటి వాగు ఏదైతే ఉందో కొండవీటి వాగు కింద యాక్చువల్గా ఆ మట్టి అంతా తీసేసి పైన యాక్చువల్గా బ్రిడ్జి కట్టుండాల్సింది. వాళ్ళు ఆ మట్టి తీయకుండా పైన బ్రిడ్జి కట్టారు. ఏదైతే ఆ కిందకంటే బ్రిడ్జి నుంచి కిందకి ఎన్ని మీటర్లు?
8 మీటర్లు సార్, 24.
8 మీటర్లు, దాదాపు 25 అడుగులు, 25 అడుగులు ఉంటుంది అది బ్రిడ్జి కింద వాటర్ ఫ్లో అయ్యేది. ఇప్పుడు జీరో. ఎందుకంటే వాళ్ళు అండర్ కన్స్ట్రక్షన్ ఉండటం వల్ల మట్టిలోడి అటు ఇటు వేశారు. మట్టిలోడి అటు ఇటు చేయటం వల్ల ఏమైందంటే ఆ పక్క నుంచి వాటర్ వచ్చిన వాటర్ అంతా ఆగిపోయింది. ఆగిపోవటం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. యాక్చువల్గా అదే ఆ మట్టి కానీ తీసేస్తే ఏదైతే ఈ సమయంలో ఆ మట్టి తీయటం యాక్చువల్గా ప్రాక్టికల్గా వీలు కాదు వెంట కింద. అయితే దానికి పక్కన డైవర్షన్ చేస్తున్నారు వాళ్ళు. డైవర్షన్ చేస్తే నీళ్లు పోతాయి. అంతేగాని ఇక్కడ అమరావతి మునిగిపోయింది. అంతే ఇప్పుడు ఐకానిక్ భవన్లు ఉండే ఐదుటికి యాక్చువల్ గుంటలు తవ్వుండారు, కొంత కాంక్రీట్ వేసి ఉన్నారు. ఇంతలేక వర్షం వచ్చింది, దాంట్లో నీళ్ళు వచ్చాయి. నీళ్ళు రాకుండా ఎట్టుంటాయండి? ఇప్పుడు నీళ్ళు రాకుండా ఎట్టుంటే గుంటలు తవ్వితే వర్షం వస్తే నీళ్ళు రాకుండా ఎట్టుంటాయి? అదేవిధంగా కొండవీటి వాగు ఫ్లో ఉంది, 25 అడుగులు యాక్చువల్గా, 8 మీటర్లు యాక్చువల్గా 25 అడుగులు లోతు అయితే వాళ్ళు వర్క్ చేస్తూ వెస్టర్న్ బైపాస్ వర్క్ చేస్తూ ఆ కొండవీటి వాగు దగ్గర పైన ఏదైతే బ్రిడ్జి కడతారో దాని కిందంతా మట్టి ఉంది, ఆస్టిస్గా వర్క్ ఉంది. వర్క్ వల్ల ఏమైపోయిందంటే బ్లాక్ అయింది. బ్లాక్ అయిన వల్ల వాటర్ రివర్స్ అన్నాయి. ఒక్కొక్కసారి కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు కొన్ని చిన్న సమస్యలు ఉంటాయి, తప్పవు. కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వర్షాలు అట్లాంటివి వచ్చినప్పుడు సమస్యలు ఉంటాయి, అవన్నీ టెంపరీ. దాన్ని బేస్ చేసుకొని అమరావతి అట్ట అయిపోతుంది కరెక్ట్ కాదు. ఇలాగే మాట్లాడుతుంటే ప్రజలు ఆ 11 సీట్లు కూడా కాదు 0 చేస్తారు. మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా అమరావతి పూర్తి అయిపోద్ది. మీరు మాట్లాడే కొంది ప్రజలు చీకొట్టుకుంటారు. అమరావతి ఎంతో వేగవంతంగా జరుగుతుంది. గత నెల యాక్చువల్గా వర్షాలు ఉన్నాయి, ఈ నెలలో కూడా వర్షాలు ఉన్నాయి. జనరల్గా వర్షాలు ఉన్నప్పుడు ఎక్కడైనా కన్స్ట్రక్షన్ మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నా మనం కొద్ది రోజులు ఆగుతుంది. అలాగే ఈ నెలలో కొంత స్లో అయిన మాట వాస్తవమే.
దానికే రచ్చ చేసేసి గందరగోళం చేయటం కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తున్నాను, అమరావతి ఎంతో వేగవంతంగా ముఖ్యమంత్రి గారు వారం నెలకు 2 సార్లు రివ్యూ చేస్తూ వారిచ్చే డైరెక్షన్ ప్రకారం అథారిటీలో డెసిషన్స్ తీసుకుంటున్నారు, క్యాబినెట్లో పెడుతున్నారు, కంప్లీట్ చేసి ముందుకు పోతుంది. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఇప్పుడు వాటర్ యాక్చువల్ స్టాక్ అయిందో దాన్ని కొద్దిగా బైపాస్ చేస్తున్నారు యాక్చువల్గా పక్కన కాలువ దువ్వి. ఎందుకంటే వర్షాల సీజన్ అయిపోతేనే ఈ బ్రిడ్జి కింద ఉన్న మట్టి 25 అడుగులు తీయగలరు, ఇప్పుడు తీయలేరు. అందువల్ల బైపాస్ చేయడానికి యాక్చువల్గా సిఆర్డీ వాళ్ళు అటు నేషనల్ హైవే వాళ్ళతోనూ ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి యాక్చువల్గా చేశారు, చేస్తున్నారు. బహుశా సాయంకాలానికి అది పూర్తయితే వాటర్ కంప్లీట్గా ఫ్లో అయిపోతుంది. అందువల్ల మరొకసారి నేను నాయకులకు చెప్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఎన్ని వేషాలు వేసినా ఎన్ని మాట్లాడినా మార్చి 31వ తేదీకి 4000 హౌసెస్లో ఒక 3 టవర్లకు సంబంధించి సుమారుగా ఒక 250 హౌసెస్ తప్పితే మిగతా అన్ని మార్చ్ 31కి అయిపోతాయి. 4000 హౌస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం మార్చ్ 31 లోపల. అదే 1.5 ఇయర్ లోపల ట్రంక్ రోడ్స్ 360 కిలోమీటర్లు అయిపోతాయి. ఇక్కడ ఎప్పుడు అయిపోయాయి. ఇక్కడ underground drainage, underground power line కూడా పైన లేదు, భూమి లోపల వేసాం. కేబుల్స్, టెలిఫోన్ కేబుల్స్ కూడా భూమి లోపలే. ఆ డ్రింకింగ్ వాటర్ అన్నీ అండర్ గ్రౌండ్ అవటం వల్ల యాక్చువల్గా అవి తవ్వి అవన్నీ చేసిన తర్వాత కాంక్రీట్ వాల్స్ కడుతున్నారు. కాంక్రీట్ వాల్స్ లోపల యాక్చువల్ లైన్స్ పోతాయి. అందువల్ల కొద్దిగా సమయం పడుతుంది. కొత్త రోడ్లు అయితే ఎప్పుడు అయిపోయినది. ఏది ఏమైనా 1.5 ఇయర్లో 360 కిలోమీటర్ రోడ్లు అయిపోతాయి. 2.5 ఇయర్స్లో రైతు సోదరులకు ఏదైతే లేఅవుట్ రోడ్స్ అయిపోతాయి. 3 సంవత్సరాలు ఐకానిక్ బిల్డింగ్స్ అయిపోతాయి. రాళ్ళు ఏదైతే పోయిండాయో యాక్చువల్గా స్టోన్స్, ఆ స్టోన్స్ కూడా కొద్దిగా వర్షాలు తగ్గిన తర్వాత ఆ స్టోన్స్ కూడా వేసి రైతులకి యాక్చువల్గా ఇవ్వటం జరుగుతుంది. ఒకటే నేను చెప్పేది, మీరు వచ్చి చూడండి, ఇక్కడ వర్ష జరిగాయి, అప్పుడు మాట్లాడితే బాగుంటుంది. ఎక్కడో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఎక్కడో మాట్లాడటం అది కరెక్ట్ కాదు. అంటే యాక్చువల్గా ఒక 10-15 ప్రొక్లైన్లు మట్టి లోడేస్తుంది, మళ్ళీ మట్టి వేస్తుంది. దానివల్ల నష్టం అంటే ఏం లేదు. యాక్చువల్గా అది డైవర్ట్ చేయటమే స్మాల్ థింగ్. ఎందుకంటే కూడా ఆ యొక్క రింగ్ రోడ్డు కానీ ఆ హైవే రోడ్లు 11 దగ్గర కొట్టాం. కొట్టిన తర్వాత వాటర్ వెళ్ళిపోయినాయి. వాటర్ వెళ్ళిపోయింది ఎందుకంటే అక్కడ కూడా వెంట్స్ చాలా చిన్నవి, చాలా చిన్నది, అంతా 4 అడుగులు 3 అడుగులు. ఆ యొక్క బైపాస్ రోడ్డు పెట్టిందంతా 3 అడుగులు 4 అడుగులు. వచ్చిన రైన్కి వాళ్ళ పైపులు పెట్టారు. అందువల్ల ఏంటంటే దాన్ని బ్రేక్ చేయటం వల్ల విత్ ఇన్ 24 అవర్స్లో పోయింది. ఇక్కడ కూడా ఈ బైపాస్ చేయటం వల్ల 24 అవర్స్ ఇది క్లియర్ అయిపోతుంది.